Hi friends, welcome to SVSA. ఇప్పుడు మీరు చూస్తుంది బంగారు పురుగు. దీనినే జివెల్ బీటిల్ అని, జీరంగి పురుగు అని, బింగన్న అని ఇలా వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి స్టెరోనోసెరా స్టెరోనోసిక్. ఇది మ్యూకసిరా అనే కుటుంబానికి చెందింది. సాధారణంగా దీని రెక్కలు మెరూన్ కలర్లో ఉంటాయి. దీని తల పైభాగం కింది భాగం మొత్తం కూడా చాలా షైనీగా మెటాలిక్ ఫినిష్తో గ్రీనిష్గా అదొక అద్భుతమైన, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఆ వీడియోలో ఉన్నట్టుగా మెరుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా మెటాలిక్ కలర్తో, అంటే రెక్కలతో సహా అలా అద్భుతంగా షైనీగా మెరుస్తూ కూడా ఉంటాయి ఈ పురుగులు. ఇవి రంగురంగుల రెక్కలతో జుయ్యమని శబ్దం చేస్తూ ఎగురుతాయి. ఇవి పూర్తిగా శాకాహారులు. పువ్వుల్లో మకరందం, గింజలు, కొత్తిమీర, తుమ్మ చెట్టు ఆకులు ఇట్లాంటివి తిని పెరుగుతాయి. సాధారణంగా కొన్ని పురుగుల్ని పట్టుకుంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది, అంటే స్టిచ్చింగ్ స్మెల్ వస్తుంది. కానీ ఇది మాత్రం చాలా టైడీగా ఉంటాయి. దీని నుంచి ఏ విధమైన బ్యాడ్ స్మెల్స్ రావు. ఈ బంగారు పురుగు యొక్క జీవితకాలం దాదాపు 2 సంవత్సరాలు ఉంటుంది. అయితే పూర్తిగా ఎదిగిన ఒక ఆడ బంగారు పురుగు 5 నుండి 12 గుడ్లు భూమిలో మాత్రమే పెడుతుంది. ఇక భూమిలో వాటిని దాదాపు 2 నెలల పాటు పొదుగుతుంది. ఆ తర్వాత దశలో ఆ గుడ్లల్లో నుంచి బయటికి వచ్చిన ఆ లార్వా దశలో అది 5 దశల్లో డెవలప్ అవుతుంది. అంటే అందులో 1 నుంచి 4 దశలు పూర్తిగా భూమిలోనే జరుగుతుంది. ఇక ఆ దశల్లో అది కుళ్ళిన ఆకులు, ఆ చెట్ల వేర్లు, కంపోస్ట్ ఎరువు వాటిని తిని పెరుగుతుంది. ఆ తర్వాత 5th స్టేజ్లో 5వ దశలో భూమిపైకి వస్తుంది. ఇక అప్పుడు రెక్కలు డిజైన్ చేసుకోవటం, శరీరం రూపాంతరం చెందటం, ఇట్లా అందమైన ఈ బంగారు పురుగుగా తయారవుతుంది. అలా భూమి మీద 6 నెలలు బతుకుతుంది. అలా మొత్తం మీద ఇది 2 సంవత్సరాలు దీని పూర్తి జీవితకాలం. అయితే దీనికి తల భాగంలో 2 టెంటికిల్స్ ఉంటాయి. అంటే అవే యాంటీనాల్లాగా పనిచేస్తాయి. అవి ప్రమాదాన్ని ముందుగానే పసిగడతాయి. ఇవి సాధారణంగా అడవుల్లో ఉంటాయి కాబట్టి దాదాపు 50 మైళ్ళ దూరంలో జరిగే ప్రమాదాన్ని కూడా ముందుగా పసిగట్టడం కోసం ఈ టెంటికిల్స్ వీటికి ఉపయోగపడతాయి. అంటే దూరాన అడవిలో మంట అంటుకున్న దాని స్మోక్స్, ఆ స్మెల్స్ వాటిని ముందుగానే పసిగట్టి ప్రమాదం నుంచి తప్పించుకుంటాయి. ఇదండి బంగారు పురుగు కథ. అయితే నేను ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఆ రోజుల్లో వాళ్ళకి ఈ పురుగు అందరికీ సుపరిచితమే. దీంతో ఆటలాడుకునేవాళ్ళు అగ్గిపెట్టెల్లో పెట్టి, తుమ్మ ఆకులు పెట్టి, దీని చేత గుడ్లు పెట్టించి ఇట్లా రకరకాల ఆటలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు పెరుగుతున్న కాలుష్యం, పురుగు మందులు, రేడియేషన్ ఇట్లాంటి ప్రభావం వల్ల ఈ పురుగు జాతి అంతరించిపోతుంది. కాబట్టి ముందు తరాలకి ఈ పురుగు కథగా మిగలకుండా దీన్ని కాపాడుకోవాలని, ప్రకృతిని ప్రకృతి అందాలని పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చేసిన తర్వాత ఈ పురుగుని మళ్ళీ ఆ అందమైన ప్రకృతి ఒడిలోనే వదిలేయటం జరిగింది. ఈ బంగారు పురుగు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.